జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతిని స్థానిక నంది చౌక్ వద్ద నిర్వహించగా ఇటీ కార్యక్రమంకు ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై ఏళ్ల వయసులో భారత యువ ప్రధానిగా బాధ్యతలు చేపట్టి దేశంలో పేదరికాన్ని పారద్రోలి సమసమాజ స్థాపనకు ఆయన చేసిన కృషి ఎప్పటికీ మరవలేవని, బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం ఆయన ఎంతో కృషి చేశారని, ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని అన్నారు.
ఈ సందర్భంగా
ప్రతిష్టాది సకలవిధ భోగ భాగ్య మహత్ ఐశ్వర్య సిద్ధి ద్వారా మమ గృహే కళ్యాణ పరంపర అభివృద్ధి ద్వారా సుఖేన జీవన సిద్ధ్యర్థం తద్వారా సమస్త దోష పీడా పరిహార ద్వారా సంపూర్ణ మానసిక ప్రశాంతత సిద్ధ్యర్థం భగవత్ ప్రేరణయ సంకల్పిత లక్ష్మీ నృసింహ నిత్య కళ్యాణ మహోత్సవం అర్చక బ్రాహ్మణ ద్వారా అహం కరిష్యే.
ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ మరియు యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట వారి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఈ దేశ కోసం వారు చేసినటువంటి ఏదైతే సంస్కరణలు ఒక ఇరవై సంవత్సరాల క్రితమే భారతదేశాన్ని IT రంగంలో కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ ప్రపంచ దేశాల్లో ధీటుగా శాటిలైట్ వ్యవస్థ ద్వారా మనం ముందే గ్రహించి యువత, ఈ భారతదేశం యువత అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు ఒక గొప్ప మార్పును తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి నేత రాజీవ్ గాంధీ గారు. ఆ రోజు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితమే IT రంగాన్ని కానీ, ఈ సాఫ్ట్వేర్ వ్యవస్థను కానీ, ఈ శాటిలైట్ వ్యవస్థను కానీ, ఈ డిజిటల్ వ్యవస్థను కానీ అన్ని విధాలా కూడా రాబోయే తరాలకు ముందు చూపుగా ఆ రోజు కంప్యూటర్ సిస్టాన్ని, కంప్యూటర్ యొక్క ఏదైతే ఎక్విప్మెంట్ని వారు ప్రవేశపెట్టినారు భారతదేశానికి.
ఆచార్య ద్వారా సంకల్పిత కలశగణాధిపతి సమేత విశ్వక్సేనారాధన పూజా పూర్వక పుణ్యాహవాచన ఫల సమృద్ధిరస్తు. నమస్కరోమి. గోవిందా. ఒక్కసారి మళ్ళీ మీ గోత్రాన్ని ఉచ్చారణ చేసుకోండి. సంకల్పిత పుణ్యాహవాచన ఫల సమృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు.
అదేవిధంగా వారు దేశంలో ఉన్నటువంటి ప్రపంచ దేశాలకు ధీటుగా మన భారతదేశం కూడా అన్ని వర్గాలు చల్లగా ఉండాలి, అన్ని అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ ఆలోచన పరంగా పక్క దేశంలో శ్రీలంకలో మరి శాంతి సేనను పంపించి అక్కడ కూడా ఆ రా ఆ రా ఆ దేశం కూడా చల్లగా ఉండాలనేటువంటి నిర్ణయంలో భాగంగా ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఎల్టీటీ
ఇంటి పేర్లు వచ్చాక ఒకసారి ఇంటి పేర్లు ఏషాం యజమానానాం గృహే చెప్పండి. మమ గృహే లక్ష్మీ నృసింహ నిత్య కళ్యాణ మహోత్సవం ద్వారా శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్మస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి శివం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధి అస్తు, ఇష్ట సంపదస్తు, సర్వసంపదస్తు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ఉగ్రవాదులు వారి దేశాన్ని ఏదైతే మీకు ప్రాణం ప్రమాదం ఉంది ఎల్టీటీతో అని చెప్పి హెచ్చరించినా కూడా అప్పుడున్నటువంటి ఏదైతే ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ ఐబీ వర్గాలు కానీ రాజీవ్ గాంధీని హెచ్చరించినా కూడా లెక్క చేయకుండా మద్రాసు పెరంబుదూరు దగ్గర వారు బహిరంగ సభలో మరి ఉగ్రవాదుల చేతిలో చనిపోయినటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ ఈ దేశానికి వారి కుటుంబం ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ మరి వారు చేసిన సేవలు భారతదేశంలో ప్రజలు మరవలేదన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ మీరు యువత అంతా కూడా ఇది సోషల్ మీడియా కానీ, కంప్యూటర్ సిస్టమ్ కానీ, సెల్ ఫోన్ సిస్టమ్ కానీ, IT రంగాన్ని కానీ ఈ భారతదేశంలో ప్రపంచ దేశంలో ఎక్కడికి పోనీయండి IT రంగంలో మన భారతీయుడు ఒకరు ఉంటారు అక్కడ.
మమ గృహే కళ్యాణం భవంతః కుర్వంతు. అస్తు కళ్యాణం, అస్తు కళ్యాణం, అస్తు కళ్యాణం. సంకల్పిత పుణ్యాహవాచన ఫల సమృద్ధిరస్తు. నమస్కరోమి. గోవిందా. చెప్పండి. అస్య ఉత్సవస్య నిష్పత్తౌ భవంతః ప్రార్థిత మయా ప్రసన్న ప్రకురువంతు.
అంటే అత్యంతమైన కీలకమైన పదవిలో మన భారతీయుడు IT రంగంలో ఉంటాడు.
కళ్యాణం విధిపూర్వకం.
దానికి కారణం ఏమిటంటే రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే సంస్కరణల ద్వారా ఈరోజు భారతదేశంలో ఉన్న యువత అంతా కూడా అన్ని రంగాల్లో ముందున్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ధర్మపురి కాంగ్రెస్ పార్టీ మరియు యువజన కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాలు మన ఘనంగా వారికి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వర్తించి మరి వారికి మేమందరం కాంగ్రెస్ పార్టీ పిలుస్తూ మరి ఘనంగా నివాళులు అర్పిస్తున్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ రాజీవ్ గాంధీ.
ఎంతో భక్తి చేత, విశ్వాసం చేత, నమ్మకం చేత వాళ్ళు వీళ్ళు ఇక్కడ కళ్యాణం నిర్వహించుకోవడం ద్వారా వాళ్ళకు సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోయి కళ్యాణం జరిగినట్టుగా సమాచారం ఉంది. కావున మాకున్నటువంటి సమస్త దోష నివారణకు దోహదపడుతుంది అనే విశ్వాసం చేత తీర్థక్షేత్రాలకు విచ్చేసి టికెట్ పొంది కళ్యాణ సేవకు గాను.